యొక్క ఏమంటారు లిక్కర్ షాపుల యొక్క రూపాంతరం, వాటి రూపు రూపం మారిపోయేది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో పోతే ఎవరైనా సామాన్యులు పోయి ఢిల్లీలో యొక్క ఎయిర్పోర్ట్ లో కొనుక్కోవచ్చు. ఇది మన దగ్గర ఉన్న లిక్కర్ షాపులో పోయి అమ్మాయిలు కొనుక్కో కొనుక్కోగలిగే వాతావరణం ఉందా? అందులో పోగలుగుతారా లోపలికి? సో ఇబ్బందికరంగా ఉంటుంది. సో కాబట్టి ఢిల్లీ యొక్క ఆ యొక్క ఢిల్లీకి గవర్నమెంట్కి డబ్బులు ఎక్కువ వచ్చేది, అది బెస్ట్ ఫెసిలిటీస్ అయ్యేది, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫెసిలిటీస్ వచ్చేది. సో అందులో భాగంగా కొంత కొంత పర్సంటేజ్ వీళ్ళకి వచ్చేది. కానీ ఆ వచ్చినా సరే కానీ ఢిల్లీ ఢిల్లీ బాగుపడేది. కానీ అది బాగుపడకుండా చేసి అట్లనే వీళ్ళకి ఎడ పైసలు వస్తాయని రాకుండా చేసారు. కానీ నేను ఏమంటున్నా అంటే దోసుకునే ప్రయత్నం చేసింది కానీ దోసుకునే అవకాశం బీజేపీ పోటీ ఇవ్వలేదు. స్టార్టింగ్ లోనే ఆ గవర్నర్ గారు, ఆ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ గారు పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఆమె దోసుకోలేదు, దోసుకునే ప్రయత్నం చేసింది. సో ఏది ఏమైనప్పటికీ నేను ఏం చెప్తున్నా అంటే ఆమె నన్ను ఈ రోజు జైల్లో పెట్టే వరకు ఆమె బాధపడ్డది. సో కానీ వీళ్ళ నాయననేమో బీజేపీ సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తుండు? వీళ్ళ ఐడియాలజీ అట్లనే ఉంది, దోసుకొని ఇస్తాడు. సో బీజేపీ అధికారంలో ఉంటేనే బెటర్. ఎందుకు వీళ్ళ కాంగ్రెస్ నుంచి రాజకీయ అవకాశం కోసం కాంగ్రెస్ నుంచి వచ్చారు ఈ దుర్మార్గులు. కానీ కాంగ్రెస్ మీద అంత పగ పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడుకి ఏం పగరా కాంగ్రెస్ తోటి? కాంగ్రెస్ మీద పగలేదు, కాంగ్రెస్ ఐడియాలజీ వీళ్ళకి నచ్చది. పేదోడు, సామాన్యుడు, ఒక శాల అయినా, ఒక సాకల అయినా, ఒక మంగళ అయినా, ఒక మాదిగ అయినా, ఒక మాల అయినా, ఇట్లాంటి బడుగు బలహీన వర్గాల జాతుల వారు పైకొస్తే, వాళ్ళ చేతి దగ్గర పైసలు ఆడితే, మేం చేసేటువంటి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేస్తే, మేం మేముండే స్థానాల్లో వాళ్ళు ఉంటే వీళ్ళకి నచ్చది. ఈ వర్ణ వ్యవస్థను పెంచి పోషించేటోళ్ళే ఉండాలి అంటే వీళ్ళు వెనకాల ఉండి చేపిస్తుంది ఈ ఆర్య బ్రాహ్మణులు, వాడు డైరెక్ట్ వచ్చి కొట్టాడు. కాబట్టి ఈ వర్ణ వ్యవస్థని, ఈ దోపిడీ వ్యవస్థని ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థకి ఈ బీజే బీఆర్ఎస్ అయినా ఈ యొక్క టీడీపీ అయినా సపోర్ట్ చేస్తుంది. అక్కడ కాంగ్రెస్ తో ఐడియాలజీలో తేడా వస్తుంది. ఎలా నేను అడుగుతున్నా, ప్రజాముఖంగా అడుగుతున్నా, టీ టీఆర్ఎస్ కి ఒక దళితుని ముఖ్య యొక్క ఏది ఒక అధ్యక్షుని ఏమని చూద్దాం, బీజేపీకి ఒక దళితుని అధ్యక్షుని ఏమని చూద్దాం, అట్లనే టీడీపీకి ఒక దళితుని అధ్యక్షుని ఏమని చూద్దాం. ప్రాణం పోతుంది. కాంగ్రెస్ దళితులు, కాంగ్రెస్ లో దళితులు మంత్రులు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, స్పీకర్లు అయినరు. ఇప్పుడు యొక్క మన రా యొక్క మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు, స్పీకర్ గారు, అట్లనే కేంద్రంలో యొక్క ఇది స్పీకర్ గారు మీరా కుమార్ గారు, ఈ యొక్క ఇది ఎంతో మంది ఇప్పుడు ఉన్నటువంటి ఖర్గే గారు, ఇట్లా ఎవరైనా దళితులు అవుతారు కాంగ్రెస్ లో. అది కేవలం కాంగ్రెస్ తోటే సాధ్యం. ఎందుకంటే మనిషిని మనిషి లెక్క చూస్తాం, వాళ్ళ గుణానికి విలువిస్తాం. కానీ వాళ్ళకి వాళ్ళ మన వాళ్ళ యొక్క శరీరం మీద ఎక్కడ ముద్రలు వేసుకొని రాలే, ఎవరు పుట్టలే. ఓకే, ఇవన్నీ మనం పెట్టుకున్న ఈ బ్రాహ్మణుడు పెట్టిన చెత్త మనం కూడా పెట్టుకోలే. కాబట్టి అది కాంగ్రెస్ లోనే సాధ్యం. ఒక దళితుని కింద పనిచేయడానికి వీళ్ళకి ప్రాణం పోతుంది. వాళ్ళ దళితుడు ఒకటే స్టేజ్ మీద ఉంటే కేసీఆర్ మనసులో పట్టదే.
అరే ఎల్లిగా మల్లిగా పోషిగా అని పిలిచే పిలుచుకునేటోళ్ళు వీళ్ళకి నువ్వు నేను సమానం పక్క పక్క కూర్చుంటే వాళ్ళకి ఎట్లా నచ్చుతుంది? అంటరాని దూరం పో దూరం పో అనేటోళ్ళు, సపరేట్ గ్లాసులలో నీళ్ళు పోసేటోళ్ళు, ఏదైనా ఇస్తే మీదికెళ్ళి ఇసిరేసేటోళ్ళు, వాళ్ళు కూడా నువ్వు నేను సమానం అని పక్క కూర్చుంటే వీళ్ళకి ఎట్లా నచ్చుతుంది? నేను వీళ్ళ తప్పు పడతలేను. వీళ్ళ లోపల ఆ విషయాన్ని పెంచి పోషించి వేల వందల వేల సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థని స్ట్రిక్ట్ గా వీళ్ళతో ఇంప్లిమెంట్ చేసించింది ఎవడు? ఆర్య బ్రాహ్మణుడు. కాబట్టి నేను సోర్స్ని తిడతా, వీళ్ళని తిట్టా. వీళ్ళు కావాలని చేస్తలేరు, వ్యక్తిపరంగా వీళ్ళు మంచి మనుషులు మంచోళ్ళే, కానీ ఆ ఆ సబ్ కాన్షియస్ లెవెల్ ఆ చెత్త నింపి పెట్టారు కాబట్టి వీళ్ళకి తెలియకుండానే వాళ్ళు అట్లా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వీళ్ళ తప్పు కాదు, ఆ యొక్క వీళ్ళతో చేయిస్తున్న ఆ దుర్మార్గుడు ఈ యొక్క బీజేపీని ఇలా ఏలుతున్నటువంటి ఆ ఆర్య బ్రాహ్మణుడు, పార్లమెంట్కి ఓపెన్ వచ్చిర్రో ఆ దుర్మార్గుడు. కాబట్టి మూలాన్ని కొట్టాలి, ఆ మనువాద పుస్తకాన్ని కాల్చాలి, మనువాద ఐడియాలజీ చంపాలి. కాబట్టి మనం కొట్లాట యొక్క యొక్క ఎవడైతే ఈ చెత్తను ఇంప్లిమెంట్ చేపించిండో చేపిస్తున్నాడో అనాదిగా వాళ్ళతో కొట్లాట. ఈ మధ్య మధ్యలో వీళ్ళ వీళ్ళు వీళ్ళు కూడా బలిపశువులే మనలాగా. ఓకే, సో కాబట్టి ఇక్కడ నేను ఓవరాల్ స్టోరీ ఏం చెప్తున్నా అంటే the ideology different ఉన్నది, వాళ్ళు చేయలేరు, వాళ్ళ సిద్ధాంతం ఒప్పుకోదు, వాళ్ళ మనసు ఒప్పుకోదు. కాబట్టి ఆ ఆ పార్టీలలో దళితుడు అధ్యక్షుడు కాలేడు. కాబట్టి ఇది we are fighting with the ideology. అర్థమైందా?